Hi, welcome back to my channel. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఇక కథలోకి వెళ్దాం. నువ్వుంటే నా జతగా మూడో భాగాన్ని వినేద్దాం. రుద్ర వంశీలు ఎదురుగా ఉన్నది చూసి నోరు తెరుస్తారు. రుద్రకి వంశీకి భయంతో చెమటలు పట్టేస్తాయి. ఆశ్చర్యంతో కూడిన భయంతో ఉంటారు వీళ్ళు. ఇంతలో ఒక అతను వచ్చి రుద్రకి ఫోన్ ఇస్తాడు. రుద్ర ఆ ఫోన్ తీసుకుని చెవులో పెట్టుకుంటాడు. అటువైపు నుంచి ఇంకా మాట రాకనే రుద్ర భయంతో వణుకుతున్నాడు. ఫోన్లో అతను ఇలా మాట్లాడతాడు. ఏంటి నాన్న, నా సర్ప్రైజ్ నచ్చిందా? నచ్చే ఉంటుందిలే, ఎందుకంటే ప్లాన్ చేసింది the great business man ఈ చక్రధర్ కదా. నువ్వు తాగినందుకు నాకు బాధ లేదు, కానీ అలా బార్లలో తాగడం ఏంటి నాన్న? మన ప్రెస్టేజ్ ఏం కావాలి? The great business man కొడుకు అలా చీప్ ప్లేసుల్లో తాగడం ఏంటి? నాకు అది నచ్చలేదు. అందుకే మన హౌస్లోనే సగం ప్లేస్ బార్లాగా పెట్టించా. నీ ఫ్రెండ్స్ని ఇంటికే పిలిపించుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎంజాయ్ చేసుకోండి, సరేనా నాన్న అంటాడు. రుద్ర తడబడుతూ ఓకే డాడ్ అంటాడు. ఏమైనా చెప్పాలా my dear son అంటాడు చక్రధర్. రుద్ర భయంగా, డాడ్ అది నేను ఇలా తాగినందుకు మీకు కోపం రాలేదా? చక్రధర్ నవ్వుతూ, నా కొడుకు మీద నాకు కోపం ఎందుకు వస్తుంది? ఈ రోజుల్లో తాగడం కామన్, అది ఫ్యాషన్ కూడా. నా కొడుకు దాన్ని పాటిస్తున్నాడు, అందులో కోపడ్డానికి ఏముంది? అది కాదు డాడ్, నేను ఇలా పగలు రాత్రి తేడా లేకుండా తాగుతుంటే మీకు నా మీద కోపం రాలేదా అంటాడు రుద్ర. నేను ముందే చెప్పా కదా, నా కొడుకు ఏం చేసినా నాకు కోపం రాదు. నువ్విప్పుడు కాకపోతే ఇంకెప్పుడు నీ లైఫ్ని ఎంజాయ్ చేస్తావు? ఇప్పుడు నీ లైఫ్ని బాగా ఎంజాయ్ చేయి. మళ్ళీ నా బాధ్యతలు నువ్వు తీసుకుంటే అప్పుడు నువ్వు ఎంజాయ్ చేద్దామన్నా నీకు టైం ఉండదు అని నవ్వుతారు చక్రధర్ గారు. రుద్ర కాస్త రిలాక్స్ అయ్యి, thanks dad, మీరు ఇంకా నా మీద కోపడతారనుకున్నాను. మీ మాటలు వింటుంటే ఇప్పుడు నాకు కొంచెం రిలీఫ్గా ఉంది. Thank you dad, thank you so much. I'm so lucky that I have dad like you. I love you dad అని అంటాడు. లవ్ you two sun, ఎక్కువగా తాగి హెల్త్ పాడు చేసుకోకు. Take care, miss you son అంటాడు Chakradhar. Okay dad, miss you too అని చెప్పి కట్ చేస్తాడు ఫోన్ రుద్ర. రుద్ర వంశీ వైపు చూస్తాడు. వంశీ షాక్ అయి నోరు తెరుచుకొని మరీ చూస్తూ ఉంటాడు. రుద్ర వంశీ తల మీద ఒక్కటి పీకుతాడు. వంశీ అప్పుడు తేరుకుని, ఒరే మామా, మీ నాన్నలాంటి తండ్రి ప్రపంచంలోని ఎవరు ఉండర్రా. కొడుకు తాగాడని తెలిస్తే వాళ్ళ అబ్బలు వీధులన్నీ తిరిగేసి మరీ కొడతారా. కానీ మీ నాన్న ఏంట్రా స్వామి, ఏమీ అనకుండా పైగా బార్ని ఇంటికి తెచ్చేశాడు. రుద్ర కొంచెం బాధపడుతూ, మా బామ్మ నాకు ఎప్పుడు చెప్తూ ఉంటుందిరా, మా నాన్నకు మా అమ్మంటే ప్రాణం. మా అమ్మ నా చిన్నప్పుడే చనిపోయింది. అమ్మ చనిపోతూ నన్ను మా నాన్న చేతిలో పెట్టి వీణ్ణి బాగా చూసుకో, వీళ్ళలోనే నేను ఉండి నేను చూస్తూ ఉంటానని చెప్పి కళ్ళు మూసిందట. అప్పటి నుంచి మా నాన్న నాలో మా అమ్మను చూసుకుంటూ నాకు ఎలాంటి లోటు రాకుండా నన్ను ఎప్పుడు సంతోషంగా ఉంచుతూ ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారా అని బాధపడతాడు. వంశీ రుద్రాని ఓదార్చి, అవునరా, మీ బామ్మ ఎక్కడుంది అని అడుగుతాడు. రుద్ర కళ్ళు తుడుచుకుంటూ, మా బామ్మ తీర్థయాత్రలకు వెళ్ళిందిరా, ఆవిడ ఎప్పుడూ గుళ్ళు గోపురాలు తిరుగుతూ ఉంటారు అని చెప్తాడు. వంశీ రుద్ర మూడు మార్చడానికి, సరేలే మామ, తాగిందంతా దిగిపోయింది, ఇక్కడ చూస్తే అన్ని బ్రాండ్స్ ఉన్నాయి, ఒక రౌండ్ వేసుకుందాం పదరా అని జాలిముఖం పెడతాడు.
రుద్ర వంశీని చూసి నవ్వి నువ్వు మారవురా అని లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్తూనే ఎదురుగా 5 స్టార్ హోటల్లో వైన్ షాప్ తెచ్చి ఇక్కడ పెట్టారేమో అన్నట్టుంటుంది. అక్కడ ఈ బ్రాండ్ లేదు అని చెప్పడానికి ఏమీ లేదు. A to Z అన్ని బ్రాండ్స్ అక్కడున్నాయి. వంశీ వెళ్తూనే అక్కడున్న వాటిని ఆత్రంగా తీసుకుని ముద్దు పెట్టుకుంటూ నా కోసం నన్ను వెతుక్కుంటూ వచ్చారా అని 2 గ్లాసులు తీసుకుని అని అన్ని బ్రాండ్స్ కొంచెం కొంచెం ఆ గ్లాసుల్లో పోసి రుద్రాకిస్తాడు. రుద్ర తీసుకుంటూ ఒరేయ్ వెధవ సన్నాసి, 30 బ్రాండ్స్ అన్నీ కలిపి ఒక గ్లాసులో పోసావేంట్రా, నాకొద్దు అని అంటాడు. వంశీ నవ్వుతూ మామా మనం ఒక బ్రాండ్ తాగితే మిగిలినవి ఫీల్ అవుతాయిరా, అందుకే అన్నీ కలిపి పోసా, కానీ ఇంకా చాలా మిగిలాయిరా, ప్రస్తుతానికి 30 బ్రాండ్స్ మాత్రమే గ్లాసులో పట్టాయి, కాబట్టి వీటితో మనం ఇప్పుడు సరిపెట్టుకొని కానిద్దాం, నువ్వు క్వశ్చన్స్ అడగకుండా తాగురా ప్లీజ్ అని గుటగుటా తాగుతాడు. రుద్ర కూడా సరే అని తాగుతాడు. గ్లాస్ కంప్లీట్ చేసి ఇద్దరు తూలుతూ వెళ్ళి బెడ్ మీద పడిపోతారు. శ్రీ వాళ్ళు ఇంటికి వెళ్ళేసరికి పెద్దవాళ్ళందరూ మాట్లాడుతూ ఉంటారు. ఏంటి అందరూ మీటింగ్ పెట్టారు, మేము జాయిన్ అవ్వచ్చా అన్నది శ్రీ. శరత్ గారు మను వాళ్ళ నాన్న, రామ్మ ఏంటి ఇంకా ఈ ఆఫీసర్ ఇంకా రాలేదా అనుకుంటున్నాం, ప్రత్యక్షమయ్యావు, ఇంకా మాకు మనశ్శాంతి వెళ్ళిపోయినట్టే. దీపు మను మనసులో ఈయన ఈరోజు శ్రీ చేతిలో అయిపోయినట్టే అని అనుకుంటారు. శ్రీ మనసులో మీకు నేను ఇచ్చిన డోస్ సరిపోలేదనుకుంటా, ఇంకా మాట్లాడుతున్నారా, ఇప్పుడు చూడండి. అయ్యో అంకుల్ మీరు ఇంకా శాంతి ఆంటీని మర్చిపోలేదా? శ్రీ అలా చెప్పడంతో శరత్ గారు కంగు తింటారు. శారద మను వాళ్ళ అమ్మ, శాంతి ఎవరమ్మా? అంకుల్ ఆఫీస్లో వర్క్ చేస్తుందా ఆంటీ, అంకుల్ ఎప్పుడూ శాంతి మనశ్శాంతి అని కలవరిస్తారు, కావాలంటే ఇప్పుడు కూడా అన్నారు చూడండి ఆంటీ. అవునమ్మా శ్రీ నువ్వు చెప్పేది నిజమే, నన్ను కూడా ఎప్పుడు శాంతంగా ఉండలేవా అంటారు, అంటే నేను ఆ శాంతిలాగా ఉండాలా అంటూ కోపంగా శరత్ గారిని చూస్తూ ఏవండి ఒకసారి పక్కకొస్తారా, మీతో పనుంది అంటుంది శారద. శరత్ భయంగా శ్రీకి మొక్కుతూ అమ్మా తల్లి బుద్ధి గడ్డి తిని ఎక్కువ మాట్లాడాను, నన్ను క్షమించు, ఇంకెప్పుడు నిన్ను మాట్లాడలే, పొద్దున్న ఇచ్చిన డోసు ఇంకా తగ్గలేదు తల్లి, దయచేసి నన్ను కాపాడు. శ్రీ నవ్వుతూ అది అలా రండి దారికి, నేనంటే మీకు ఆ మాత్రం భయమైనా ఉండాలి ఆంటీ, అంకుల్ని ఈసారికి వదిలేయండి. నువ్వు చెప్తున్నావు కాబట్టి వదిలేస్తున్నాను శ్రీ, లేకపోతేనా అంటుంది శారద. వాళ్ళ మాటలకి అందరూ నవ్వుకుంటారు. ప్రతాప్ దీపు వాళ్ళ నాన్న, అమ్మా శ్రీ నువ్వు ఇలా చాలా అల్లరివైపోయావు. ఏదో మీ దయా అంకుల్ అంటుంది శ్రీ. ప్రవీణ దీపు వాళ్ళ అమ్మ, మిమ్మల్ని చాలా మిస్ అవుతామమ్మా. శ్రీ దీపు మను మేం కూడా అంటారు ఒకేసారి. అది సరే కానీ ముందు నాకు ఇది చెప్పండి, ఎందుకు శ్రీ హైదరాబాద్ వెళ్ళకపోతే మీరు కూడా దీపు మనుల్ని పంపమన్నారు? దీనివల్ల వీళ్ళిద్దరూ ఎందుకు ఆగిపోవాలి అని అడుగుతుంది లక్ష్మి. ఏం చెప్పమంటారు వదిన, ఈ దీపుకేమో దూకుడెక్కువ, ఈ మనుకేమో ఆత్రం ఎక్కువ. వీళ్ళిద్దరిని పంపిస్తే ఖచ్చితంగా ఏదో ఒక ప్రాబ్లం తెచ్చి మన నెత్తి మీదకి వేస్తారు. అదే శ్రీ ఉంటేనా దీని దూకుడు దాని ఆత్రం రెండూ భరిస్తూ ఏ ప్రాబ్లం రానివ్వదు. ఒకవేళ వచ్చినా దాన్ని తెలివిగా సాల్వ్ చేస్తుంది. ఆ కెపాసిటీ శ్రీకుంది, అందుకే అలా చెప్పాం అన్నది ప్రవీణ.
అమ్మా చూసావుగా నీ కూతురి కెపాసిటీ అని కళ్ళెగరేస్తుంది శ్రీ. అబ్బో శ్రీ, కాస్త ఆ ఫ్యాన్ మీద నుంచి కిందికి దిగవే, పడిపోయి మూతిపళ్ళు రెండు రాలుతాయి అన్నది లక్ష్మి. దీపు మను పడి పడి నవ్వుతారు. శరత్ గారు నీకు నేను కాదమ్మా, మా చెల్లే కరెక్ట్ అని నవ్వుతారు. శ్రీ అమ్మా అంటుంది కోపంగా. ఇంతలో మోహన్, మధు, అన్నపూర్ణమ్మ గారు వస్తారు. వాళ్ళని చూసి శ్రీ సైలెంట్ అవుతుంది. అందరూ పైకి లేచి నిలబడతారు. అన్నపూర్ణమ్మ వాళ్ళని చూసి పర్లేదు అందరూ కూర్చోండి అని ఆమె కూర్చుంటారు. మాధవి గారు అందరికీ జ్యూస్ తెచ్చిస్తారు. ఏమ్మా ఆ అమ్మాయిలు వెళ్ళడానికి అన్నీ సిద్ధం చేసుకున్నారా అంటుంది అన్నపూర్ణమ్మ. శ్రీ, దీపు ఇద్దరు ఆ అమ్మమ్మ గారు అన్నీ సిద్ధం చేసుకున్నాం అంటారు. ఒసేయ్ మనం ఇంకా లగేజ్ కూడా సర్దుకోలేదు కదే అని శ్రీ దీపులకు మాత్రమే వినపడేలా అంటుంది మను. శ్రీ మను కుడికాలు మీద, దీపు మను ఎడమ కాలు కూడా ఒకేసారి తొక్కుతారు. మను అమ్మా అని గట్టిగా అరుస్తుంది. అందరూ కంగారు పడి ఏమైందమ్మా, ఎందుకలా అరిచావు అని అడుగుతారు. శ్రీ, దీపు ఇద్దరు కోపంగా చూస్తూ ఉంటారు. మను ఒక వెకిలి నవ్వు నవ్వి అబ్బే అదేం లేదు, కాలు కుర్చీకి కొట్టుకుంటే అంతే అని అందరినీ చూస్తుంది. అన్నపూర్ణమ్మ సరిపోయింది నీ సాంబడం, కాస్త చూసుకోవాలి కదా అంటారు. క్షమించండి అమ్మమ్మ గారు, ఈసారి చూసుకుంటాను అంటుంది మను. అది సరే కానీ వీళ్ళు హైదరాబాద్లో ఎక్కడుంటారు? అత్తయ్య నా ఫ్రెండ్ ఒకతను అక్కడే ఫ్యామిలీతో ఉంటాడు, వాళ్ళ ఇంటికి ఎదురుగానే వీళ్ళు ఉండడానికి ఏర్పాటు చేశాను, అది వీళ్ళు చదివే కాలేజీకి దగ్గరే అంటాడు మోహన్. మంచిది, మరి వీళ్ళు ఎప్పుడు బయలుదేరాలి అని అడుగుతారు అన్నపూర్ణమ్మ. రేపు సాయంత్రం 5 గంటలకమ్మా అంటాడు మధు. అయ్యో అక్కడికి వెళ్ళేసరికి రాత్రి అవుతుంది కదా, వీళ్ళు ఒంటరిగా ఎలా వెళ్తారు అని అడుగుతారు అన్నపూర్ణమ్మ. మీరు ఏమీ కంగారు పడకండమ్మా, నేను వాళ్ళకి తోడుగా వెళ్తాను అంటాడు ప్రతాప్. ఏమోనయ్యా, ఊరుగాను ఊరు, ఒంటరిగా ఈ పిల్లలు ఎలా ఉంటారో ఏంటో, తలుచుకుంటేనే భయంగా ఉంది. అమ్మా మీరు భయపడకండి, మన పిల్లలు క్షేమంగా ఉంటారు. 3 ఏళ్ళు గట్టిగా కళ్ళు మూసుకుంటే సరే, ఇట్టే అయిపోతాయి. వీళ్ళ మీద నాకు నమ్మకం ఉంది, శ్రీ మీద నమ్మకం ఉంచండి, తను ఏదైనా హ్యాండిల్ చేస్తుంది, నాకు ఆ నమ్మకం ఉంది అంటాడు శరత్. శ్రీతో సహా అక్కడున్న అందరూ శరత్ మాటలకి ఆశ్చర్యపోతారు. ఎప్పుడూ ఏదో ఒకటిని శ్రీ అనేవాడు సడన్గా ఇలా సపోర్ట్ మాట్లాడేసరికి షాక్ అవుతారు. ఆ నమ్మకంతోనే నేను ఒప్పుకున్నాను శరత్. సరేలేండి, ఇంకా ఇలాగే మాట్లాడుతుంటే తెల్లారిపోతుంది, వెళ్ళి భోజనం చేద్దాం పదండి అంటారు అన్నపూర్ణమ్మ. అందరూ లేచి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటారు. శ్రీ మాత్రం అన్నపూర్ణమ్మ దగ్గర కూర్చుంటుంది. మాధవి గారు, లక్ష్మి గారు వడ్డిస్తుంటే అందరూ భోంచేస్తారు. అన్నపూర్ణమ్మ శ్రీకి తినిపిస్తూ ఉంది. దీపు, మను మొహాలు చూసుకుని ఏంటమ్మమ్మ శ్రీకి తినిపిస్తున్నారు అంటారు. అన్నపూర్ణమ్మ నవ్వుతూ, మా శ్రీకి ఎప్పుడు మేము ఎవరో ఒకరం తినిపిస్తూనే ఉంటాం, లేకపోతే అన్నం ముందర కూర్చుని మామా అని వెళ్ళిపోతుంది. చిన్నప్పటి నుంచి ఇది ఇంతే, తినిపిస్తే తింటుంది, లేకపోతే అస్సలు తినదు.
దీపు మను నవ్వుకుని, ఇది కారం ఒక్కటే అస్సలు తినదు అనుకున్నాం అమ్మమ్మ, కానీ అసలు ఇది ఏమీ తినదని ఇప్పుడు అర్థమైంది. శ్రీ తింటూ వీళ్ళని కోపంగా చూస్తుంది. అన్నపూర్ణమ్మ నవ్వి, అమ్మా మీరు నాకు ఒక సాయం చేస్తారా అని అడుగుతుంది. దీపు మను ఒక్కసారిగా, మీరు అడగాలే కానీ మేమేమైనా చేస్తామమ్మమ్మ, అయినా మీరు ఆర్డర్ వేయాలి కానీ ఇలా అడగడం ఏంటమ్మమ్మ, చెప్పండి ఏం చేయాలో అని ముక్తకంఠంతో అంటారు. అన్నపూర్ణమ్మ సంతోషంగా, నా తల్లులే, చాలా సంతోషం తల్లి, ఈ శ్రీకి తినడం ఇప్పటికీ రాదు, ఒకరు తినిపిస్తే కానీ ఇది సరిగ్గా తినలేదు. మీరు హైదరాబాద్ వెళ్ళిన తర్వాత మేము ఉండం కదా, అందుకే దీనికి తినిపించే బాధ్యత మీరు తీసుకోండి తల్లి. దీపు మను, అయ్యో దానికేమమ్మమ్మ, మేము మీకు మాటిస్తున్నాం, శ్రీ తిండి బాధ్యత మాదే, సరేనా అమ్మమ్మ, ఇంక మీరు నవ్వండి. అన్నపూర్ణమ్మ, చాలు తల్లి, నా బెంగ ఇప్పుడు పోయింది, సంతోషంగా ఉండండి అంటుంది. మను బుంగమూతి పెడుతూ, అంతేలే అమ్మమ్మ, మీరు శ్రీకి మాత్రమే తినిపించండి, మమ్మల్ని వదిలేయండి అంటుంది. దీపు కూడా మను చెప్పిన దానికి తలూపుతుంది. శ్రీ నవ్వుతూ, అమ్మమ్మ వాళ్ళు కులుక్కుంటున్నారు చూడండి, మొహం ఎలా పెట్టారు, మాడిపోయిన చపాతీలాగా అని నవ్వుతుంది. అన్నపూర్ణమ్మ శ్రీ నెత్తి మీద కొడుతూ, మీరిద్దరూ రండి తల్లులు, నా ముగ్గురు మనవరాలకి నేను ఈరోజు తినిపిస్తాను అని పిలుస్తారు. దీపు మనులు సంతోషంగా అన్నపూర్ణమ్మ దగ్గరకొచ్చి శ్రీ పక్కన అటు ఒకరు ఇటొకరు కూర్చుంటారు. శ్రీ వాళ్ళకు మాత్రమే వినపడేటట్టు, ఈరోజు మీరు అయిపోయారు అంటుంది. ఇద్దరు మొహాలు చూసుకుంటారు. అన్నపూర్ణమ్మ ముగ్గురికి తినిపించడం స్టార్ట్ చేస్తారు. అందరూ వీళ్ళని చూస్తూ సంతోషంగా తింటారు. అందరిది తినడం అయిపోతుంది కానీ అన్నపూర్ణమ్మ వీళ్ళకి తినిపిస్తూనే ఉంటారు. అమ్మమ్మ ఇంకా చాలా అమ్మమ్మ, ఇప్పటికే చాలా తిన్నాం అని దీపు మను ఆయాసపడుతూ ఉంటారు. శ్రీ వీళ్ళ పరిస్థితి చూసి నవ్వుకుంటూ ఉంటుంది. అన్నపూర్ణమ్మ ఇద్దరికి మొట్టికాయ వేసి, ఏం తిన్నారనే చాలంటున్నారు, ఇంకా తినాలి అని మళ్ళీ పెడతారు. ఇద్దరూ ఏడుపు మొహం పెట్టుకుని తింటూ ఉంటారు. అన్నపూర్ణమ్మ వీళ్ళకి తినిపించి దిష్టి తీసి ఇంకా వెళ్ళండి అంటారు. ముగ్గురు బతికించావు దేవుడా అని పరిగెత్తుతారు. వీళ్ళని చూసి అన్నపూర్ణమ్మ నవ్వుకుంటూ వెళ్ళిపోతారు. ముగ్గురు నడవలేక నడవలేక వచ్చి హాల్లో కూర్చుంటారు. అందరూ వీళ్ళని చూసి నవ్వుకుంటారు. ఓయమ్మో ఓరి నాయనో, పొట్ట పగిలిపోయేలా ఉంది తల్లో తల్లి అని ఏడుస్తూ ఉంటుంది దీపు. అసలు రోజు ఎలా తింటున్నావే నువ్వు ఇంత అంటుంది మను. That is Shri Mahalakshmi అని కాలరెగరేస్తుంది. నాకు అలా అలవాటైపోయింది. దీపు వాళ్ళ అమ్మా నాన్న, దీనికి ఇలాగే కావాలి, లేకపోతే డైటింగ్లు బోటింగ్లని తిండి తినడం మర్చిపోయింది అని నవ్వుతారు. అమ్మా నాన్న ఇక వెళ్దాం పదా, నేను లగేజ్ సర్దుకోవాలి అంటుంది దీపు. మను అమ్మా నాన్న కూడా మేం కూడా ఇంకా వెళ్తాం, ఇప్పటికే చాలా లేట్ అయింది అని అంటారు. అందరూ అన్నపూర్ణమ్మ దగ్గరకు వచ్చి ఇంకా మేము వెళ్ళేస్తామమ్మా అని చెప్తారు. ఆమె అందరినీ చూసి ఇప్పుడు వెళ్ళండి, కానీ రేపు ఉదయాన్నే అందరూ గుడికి వచ్చేయండి అంటారు. అందరూ సరే అని ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. శ్రీ అన్నపూర్ణమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మమ్మ ఈరోజు నేను మీ దగ్గరే పడుకుంటాను అని చెప్తుంది. అన్నపూర్ణమ్మ రా తల్లి అని శ్రీని తన ఒడిలో పడుకోబెట్టుకుంటుంది. అమ్మమ్మ నాకు భయంగా ఉంది. భయం ఎందుకు తల్లి? మీ అందరినీ వదిలి వెళ్ళాలంటే చాలా భయంగా ఉంది అమ్మమ్మ.
చూడు శ్రీ, ఏ ఆడపిల్ల అయినా ఎప్పుడో ఒకప్పుడు తన వాళ్ళని వదిలి వెళ్లాల్సిందే. ఇప్పుడు నువ్వు చదువు కోసం వెళ్తున్నావు. ఇప్పుడే ఇలా అంటే ఎలా? నువ్వు ధైర్యంగా ఉండాలి. చూడు శ్రీ, నేను నీకు ఒకటి చెప్పాలి. ఈ కాలం మనుషులు అవసరానికి అతుక్కుంటారు, కోపం వస్తే కొట్టుకుంటారు. నీకు సమాజం ఎలా ఉంటుందో అస్సలు తెలీదు. ఇప్పుడు నువ్వు ఆ సమాజంలో అడుగు పెడుతున్నావు. నీ ప్రతి అడుగు చాలా జాగ్రత్తగా వేయాలి తల్లి. నిన్ను నువ్వు చూపించుకోవాలి. నీ టాలెంట్ ఏంటో అందరికీ తెలియాలి. నీకంటూ నువ్వు ఒక గుర్తింపు తెచ్చుకోవాలి. ఎవ్వరికీ ఒక్క ఛాన్స్ కూడా ఇవ్వకు శ్రీ, సరేనా? అలాగే అమ్మమ్మ, మీరు చెప్పినట్టు నేను జాగ్రత్తగా ఉంటాను. ఎవ్వరికీ ఛాన్స్ ఇవ్వను. నేనంటే నేనేంటో నిరూపించుకుంటాను అంటుంది. నా బంగారు తల్లి అని చేతులతో దిష్టి తీస్తారు అన్నపూర్ణమ్మ. అలా వాళ్ళు మాట్లాడుతూ నిద్రపోతారు. ఉదయం అందరూ రెడీ అయి గుడికి వెళ్తారు. అక్కడికి దీపు, మను వాళ్ళు కూడా వచ్చుంటారు. అంతా లోపలికి వెళ్ళి పూజ జరిపించుకొని బయటకు వచ్చి మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళు మాట్లాడుతూ ఉంటే శ్రీ గుడి లోపలికి వెళ్ళి శివయ్యకి దండం పెడుతూ పూజారికి చాక్లెట్ ఇచ్చి దేవుడికి పెట్టమంటుంది. శ్రీ మొక్కుతూ, శివయ్య నేను చెప్పినట్టే నీకు చాక్లెట్ తెచ్చిచ్చా, ఇంకా ఏ బాకీ లేదు, నన్ను హైదరాబాద్ పంపిస్తున్నావు, thanks. మా వాళ్ళని నేను వచ్చే వరకు బాగా చూసుకో, మళ్ళీ ఇంకో చాక్లెట్ ఇస్తా, సరేనా, ఉంటాను అని కళ్ళు తెరిచి శివయ్యని చూసి నవ్వి బయటకు వస్తుంది. అందరూ ఇక వెళ్దామా అని ఇంటికొచ్చి రెడీ అవుతారు. శ్రీ అందరితో కాసేపు మాట్లాడి మధ్యాహ్నం తిని కబుర్లు చెప్పుకొని ఇక టైం అవడంతో స్టేషన్కి బయలుదేరుతారు. అందరూ జాగ్రత్తలు చెప్పి ట్రైన్ ఎక్కిస్తారు. ప్రతాప్ గారు కూడా వీళ్ళతో వెళ్తారు. శ్రీ వెళ్తూ శరత్ గారిని హగ్ చేసుకుని, మీరు నా బెస్ట్ ఫ్రెండ్ అంకుల్, మిమ్మల్ని నేను చాలా మిస్ అవుతాను అని ఏడుస్తుంది. శరత్ గారు శ్రీ కన్నీటిని తుడుస్తూ, నా బంగారు తల్లి, ఎప్పుడు నన్ను ఇరికిస్తేనే నేను సంతోషంగా ఉంటాను, అలా ఏడిస్తే మేము ఎవ్వరం సంతోషంగా ఉండలేం అని అంటారు. శ్రీ అందరినీ ఒకసారి చూసి హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంది. తర్వాత అందరూ ఫీల్ అవుతారని నవ్వుతూ వెళ్ళొస్తామని చెప్పి ట్రైన్ ఎక్కుతుంది. అన్నపూర్ణమ్మ జాగ్రత్త అని చెప్తారు. మోహన్, లక్ష్మి, మాధవి, మధు, శరత్, శారద, ప్రవీణలు అందరూ వీళ్ళకి సెండ్ ఆఫ్ ఇస్తారు. ట్రైన్ కదులుతుంది. నలుగురు వచ్చి వాళ్ళ సీట్లలో కూర్చుంటారు. ప్రతాప్ గారు వీళ్ళ మూడు మార్చడానికి, ఇంకేంటి మీరంతా హ్యాపీనే కదా, మీకు ఇది మంచి అవకాశం మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి అని అంటారు. దీపు, అవును డాడీ, మేమేంటో మీకు చూపిస్తాం అంటుంది. ప్రతాప్, నువ్వు మాత్రం ఏమీ చేయకుండా సైలెంట్గా ఉంటే అది చాలు తల్లి అని అంటారు. ఆ మాటకి శ్రీ, మను ఇద్దరు నవ్వుతారు. ఇలా వీళ్ళు మాట్లాడుకుంటూనే హైదరాబాద్కి బయలుదేరుతారు. రుద్ర బెడ్ మీద నుంచి కింద పడడంతో మెలకువ వస్తుంది. చూస్తే టైం రాత్రి 9 అయి ఉంటుంది. అంతేనా అని రుద్ర వెళ్ళి ఫ్రెష్ అయి వంశీని లేపుతాడు. వంశీ లేస్తూ, ఏంద్రా మామ ఇంత త్వరగా లేపావు? రుద్ర, రేయ్ రేసింగ్కి వెళ్దాం రారా, త్వరగా రెడీ అవ్వు అని ఫోన్ చూస్తాడు. ఫోన్ చూసి షాక్ అవుతాడు. కార్తీక్వి 50 కాల్స్ ఉంటాయి. వెంటనే కార్తీక్కి ఫోన్ చేస్తాడు. కార్తీక్ ఒకరింకే ఫోన్ ఎత్తి, ఏమైపోయారా మీరు నిన్న మధ్యాహ్నం నుంచి అంటాడు. రుద్ర షాక్ అయ్యి, నిన్న మధ్యాహ్నం ఏంట్రా?
నిన్న మధ్యాహ్నం నేను మిమ్మల్ని వదిలేసి వచ్చానా, తర్వాత కాల్ చేస్తే ఎత్తలేదే, సర్లే పడుకొని ఉంటారనుకున్నా, మళ్ళీ ఈరోజు మార్నింగ్ చేశాను, నో రెస్పాన్స్, మధ్యాహ్నం చేసా ఎత్తలేదు, ఇంకా చూస్తూనే ఉన్నా, ఇదిగో ఇప్పుడు ఫోన్ చేస్తావు, సరేలే మీరు త్వరగా మన రేసింగ్ స్పాట్కి వచ్చేయండి, మేము నైట్ వెయిట్ చేస్తూ ఉంటాం అని కట్ చేస్తాడు కార్తిక్. రుద్రాకు అప్పుడు అర్థమవుతుంది వాళ్ళు నిన్న మధ్యాహ్నం తాగితే ఈరోజు రాత్రి లేచారని. వంశీ రెడీ అయి వచ్చి ఏంట్రా మామ అలా అయిపోయావు అని అడుగుతాడు. రుద్ర ఫోన్ పక్కన పెట్టి డంబులు తీసుకుని వంశీని దాంతో కొడతాడు. వంశీ ఏడుస్తూ అరుస్తూ ఎందుకురా కొడుతున్నావు, కొంచెం చెప్పురా, చెప్పి కొట్టరా అని బ్రతిమలాడతాడు. రుద్ర కోపంగా నీ అబ్బా వద్దు వద్దు అంటే అన్నీ మిక్స్ చేసి మరీ తాగించావు, ఇప్పుడు చూడు నీ వల్ల మన లైఫ్లో ఒకరోజు మిస్ అయిపోయింది ఎదవా అని ఒంగోబెట్టి కొడతాడు. వంశీ షాక్ అయి 30 బ్రాండ్స్ కలిపి తాగితేనే ఒకరోజు లేవలేదే, అదే అన్ని బ్రాండ్స్ ఒకేసారి వేస్తే ఎన్ని రోజులు లేవమోరా అని నవ్వుతూ ఒకసారి ట్రై చేయాలరా అంటాడు. రుద్ర డిప్ప మీద కొట్టి ఏడ్సావు కానీ పద అని ఇద్దరు బైక్లో రేసింగ్ ప్లేస్కి వెళ్తారు. అందరితో కలిసి కాసేపు మాట్లాడిన తర్వాత రేసింగ్ పెట్టుకుని స్టార్ట్ అవుతారు. ట్రైన్ హైదరాబాద్ చేరుతుంది. శ్రీ వాళ్ళు దిగి ట్యాక్సీ కోసం చూసి ట్యాక్సీ ఎక్కుతారు. దారిలో ట్యాక్సీ ఆగిపోతుంది. దీపు మనులు నిద్రపోతూ ఉంటారు. శ్రీ ప్రతాప్ గారు ట్యాక్సీ దిగి ఏమైంది అని అడుగుతారు. ట్యాక్సీ డ్రైవర్ రిపేర్ చేయాలి సార్, కొంచెం టైం పడుతుంది అని ట్యాక్సీ రిపేర్ చేస్తూ ఉంటాడు. ప్రతాప్ గారు డ్రైవర్కి హెల్ప్ చేస్తుంటాడు. శ్రీ అక్కడే ఉండలేక కాస్త అలా తిరుగుదామని అలా రోడ్డు మీదకి వస్తుంది. ఇంతలో ఒక బైక్ ఫాస్ట్గా వచ్చి శ్రీకి డాష్ ఇస్తుంది. శ్రీ షాక్ అయి అలాగే చూస్తూ ఉంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.